Tamil Nadu లో రోడ్డు ప్రమాదం జరిగింది. గుంటూరు జిల్లా అయ్యప్ప భక్తులు ఏడుగురు చనిపోయారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, ఈ ప్రమాదం ఎలా జరిగింది? మృతులు ఏ ఏ గ్రామాలకు చెందినవారు?
రవీందర్, అయ్య శబరిమల యాత్రలో విషాదం చోటు చేసుకుంది. గుంటూరు జిల్లా నరసరావుపేట, నాదెండ్ల మండలం సాతులూరు గ్రామాలకు చెందిన తొమ్మిది మంది అయ్యప్ప భక్తులు నిన్న వాహనాల్లో ఈ శబరిమల యాత్రకు బయలుదేరారు. Tamil Nadu రాష్ట్రంలోని Salem వద్ద రాత్రి ఒంటి గంటల రెండు గంటల సమయంలో ధర్మపురి వైపు నుంచి వస్తున్నటువంటి టూరిస్ట్ బస్సు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు. ఈదర శ్రీను, మారెళ్ల రామకోటేశ్వరరావు వీరిద్దరు అయ్యప్ప దీక్షలో ఉన్నవారు. వీరితో పాటు మరో ఏడుగురు మిత్రుల్ని కూడా యాత్రకు, అంటే దీక్ష లేకుండా మామూలుగా శబరిమల యాత్రకు వెళ్ళిన వాళ్ళు ఏడుగురు ఉన్నారు. మొత్తం తొమ్మిది మంది కలిసి ప్రయాణం ఈ శబరిమల యాత్రకు బయలుదేరారు. డ్రైవర్ తో పాటు మరో వ్యక్తి ప్రస్తుతం ప్రమాదం నుంచి అంటే కొంతవరకు వారికి తీవ్రంగా గాయపడి చాలా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మొత్తం ఏడుగురు బస్సు ఢీకొన్న ప్రమాదంలో అక్కడికక్కడే మృతి చెందారు. మృతులంతా నాదెండ్ల మండలం సాతులూరు, అలాగే నరసరావుపేట గ్రామానికి చెందిన వాళ్ళని గుర్తించారు. గాయపడిన వాళ్ళకి చాలా ఆసుపత్రిలో చికిత్సలు అందిస్తున్నారు. వీరిలో ఒకరి పరిస్థితి పూర్తిగా విషమంగా ఉందని, మరొకరి పరిస్థితి కొంత కొంతవరకు కోలుకునే అవకాశం ఉందని చెప్పి అక్కడ వైద్య నుంచి సమాచారం అంటోంది అంటోంది. చనిపోయిన వాళ్ళలో చనిపోయిన వాళ్ళంతా మిత్రులు కావడంతో ఇటు నాదెండ్ల మండలం సాతులూరులోను అటు నరసరావుపేటలోను మొత్తం విషాదం అలముకుంది. వీళ్ళు నిన్ననే ప్రయాణానికి బయలుదేరారు. చనిపోయిన వాళ్ళని కూడా గుర్తించారు. వీళ్ళలో ఇద్దరు ఉపాధ్యాయులతో పాటు మిగిలిన వాళ్ళలో పాతుబండ్ల రఘుపతిరావు, బండారుపల్లి రత్నాకర్ రావు, రఘు రావు, మెడికల్ షాపుకు సంబంధించిన రాజా, ఇంకో వ్యాపారి సమాచారం అందింది. జిల్లా యంత్రాంగం కూడా, పోలీస్ యంత్రాంగం కూడా ఈ సమాచారం తెలిసిన వెంటనే Tamil Nadu లో ఉన్నటువంటి పోలీస్ అధికారులతో కూడా మాట్లాడుతూ మాట్లాడుతోంది. అయితే వీళ్ళకి సంబంధించి మృతదేహాలను Tamil Nadu Salem నుంచి నరసరావుపేట తెప్పించే విషయంలో కూడా పోలీస్ అధికారులు అక్కడ అధికారులతో మాట్లాడుతున్నారు. రవీంద్ర.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.